నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కర్లపాలెం హనుమంతరావు గారు రచించిన ఆకలి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో 19/2/1999లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. బావిగట్టు మీద కూర్చుని చన్నీళ్ల స్నానం చేస్తున్న కామయ్య పంతులకి వాకిట్లో రిక్షా ఆగిన చప్పుడు వినిపించేసరికి వణుకు మొదలైంది. అంత చలిలోనూ ఒళ్ళంతా చెమటలు పట్టాయి. పొద్దుటి నుండి దొడ్లో బాదం చెట్టు మీద కాకి ఊరికే అరుస్తోంది ఎందుకేనన్నమాట. రిక్షాను పంపించి పెట్టే బేడాతో సహా లోపలికొచ్చాడు సుబ్బరామయ్య, వెనకనే ఆయన భార్య. కామయ్య పంతులు మడి కట్టుకుని మధ్యగదిలోకి వచ్చాడు బితుకు బితుకుమంటూ. మర్యాదలు పలకరింపులు అయిపోయాయి. కూతురు విశాఖపట్నంలో ఉంది. అక్కడికి వెళ్తూ దారిలోనే కదా అని చెప్పి చెల్లెల్ని చూడటానికి దిగాడు సుబ్బరామయ్య. సాయంత్రం కోసం దాచుకున్న పొద్దుటి పాలతో పొరుగింటి నుంచి ఎరువు తెచ్చిన కాఫీ పొడి ఫిల్టర్ వేసి తెచ్చింది సీతమ్మ. అప్పటికి గండం గడిచింది. మరి మధ్యాహ్నం భోజనాల సంగతో? 3 రోజుల నుంచి ఇంట్లో ఒక్క పొద్దే నడుస్తోంది. మూఢమాసం అవ్వటం చేత ముహూర్తాలు లేవు, బేరాలు లేవు. ఇప్పుడు ఇంటి మీదకి అతిథి దేవుళ్ళొచ్చి పడ్డారు. అట్లా బయటికి పోయే ప్రయత్నం చెయ్యండి, మీరేదైనా తెస్తేనే పొయ్యిలో పిల్లి లేచేది అని హెచ్చరించింది సీతమ్మ. విభూది రేఖలు దిద్దుకుని పాత పంచ భుజం మీద వేసుకుని పంచాంగం చంకనేసుకుని రోడ్డు మీదకొచ్చాడు కామయ్య పంతులు. సెంటర్లో శెట్టిగారి కొట్టు ముందు అరుగు మీద చేరతారు పురోహితులు. శుభకార్యాలు ఏమైనా జరిపించుకోవాలంటే ఇక్కడే వారు తేలిగ్గా దొరికేది. పుణ్యవచనాల నుంచి పెళ్లి తంతు దాకా, తద్దినాల దగ్గర నుండి చావు కర్మల దాకా పురోహితులు దొరికేది ఇక్కడే. ఇంట్లో బంధువులున్నారు, ఆలస్యమైపోయింది అంటూ రొప్పుకుంటూ వచ్చి కూర్చున్న కామయ్యను రామశర్మ ఓదార్చాడు. మునిగిపోయిందేమీ లేదులే పంతులు, పెద్దగా బేరాలేమి రాలేదులే అన్నాడు. కామయ్యకు ముహూర్తాలతో ఏం పని అన్నాడు జింకశాస్త్రి వెటకారంగా. జింకశాస్త్రి తీరే అంతా, పుండును పుల్లతో కెలకటం అతనికి అలవాటు. కామయ్య భుక్తి కోసం శవాలను మోయటానికైనా సిద్ధపడతాడని అతను ఎద్దేవా చేస్తూ ఉంటాడు. అక్కడ చేరిన వాళ్లలో జింకశాస్త్రే కాస్త కలిగినవాడు. కొడుకు హైదరాబాదులో గవర్నమెంట్ కొలువు చేస్తున్నాడు. అప్పుడప్పుడు పదో పరకో తండ్రికి పంపిస్తుంటాడు. అట్లా పోగైన సొమ్మునే వడ్డీలకు తిప్పుతాడు జింకశాస్త్రి. రోజుకు 10 రూపాయల వడ్డీ. అది అందరికీ అందదు. కామయ్య లాంటి వాళ్లకు అస్సలు దొరకదు. ఏం పెట్టి తీరుస్తాడు, కాళ్ళా చేతులా అంటాడు వ్యంగ్యంగా. అది నిజమే. కామయ్య కొడుకు పుష్కరాలకు వెళ్ళి కృష్ణలో కొట్టుకుపోయాడు. కూతురు ఊళ్ళో స్కూల్ మాస్టర్తో ఎగిరే పావురమై ఎటో వెళ్ళిపోయింది. అవమానం భరించలేక కామయ్య భార్య బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించింది. కానీ ఆవిడ చావలేదు. కానీ 500 అప్పయింది పోలీస్ కేసు నుండి బయటపడటానికి. అప్పుడు జింకశాస్త్రి దగ్గర తీసుకున్నాడు అప్పు. అసలు సంగతి అలా ఉంచి వడ్డీ తీర్చడానికే వడ్డీ కాసులు వాడు కనిపిస్తున్నాడు.
తన అప్పు తీర్చడం లేదనే జింకశాస్త్రి కోపం. పొద్దు బారుడు పెరిగింది. అప్పటికే చాలామంది పురోహితులు సర్దుకున్నారు. మిగిలిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక ఈ పూటకు బేరాలు రావులే అనుకుంటూ. ఊళ్ళో అంతా గందరగోళంగా ఉంది. కళ్ళు గీసేవాళ్లు బంద్ చేయిస్తున్నారు వాళ్ళ హక్కుల సాధన కోసం. ధర్నా ఉందిట ఈరోజు, ఊరేగింపు వస్తుంది అని లేచాడు రామశర్మ. కళ్ళు గీసే వాళ్లలోనన్నా పుట్టుంటే బావుండేది అనుకున్నాడు కామయ్య మనసులో. రామశర్మ వెళ్ళిపోయాడు. శెట్టి కొడుకు రొప్పుకుంటూ వచ్చి పడ్డాడు. కామయ్యను చూసి, నువ్వింకా ఇక్కడే ఉన్నావా పంతులు? ఊరికే కూర్చుంటే బేరాలు వస్తాయంటయ్యా, అట్లా పోయి నాలుగు బజార్లలో అడుక్కోరాదు, కొట్టుకు అడ్డంగా కూర్చోపోతే అంటూ కసురుకున్నాడు. శెట్టి కొడుకు ఎప్పుడూ అంతే, కట్టె విరిచినట్టు మాట్లాడతాడు. శెట్టిగారు పాతకాలం మనిషి, చూసి చూడనట్టు పోతుంటాడు. కొట్టు కట్టేసిపోయారు శెట్టి ఆయన కొడుకు. అప్పుడే బజార్లో కొట్లన్నీ మూసేశారు. దూరంగా ఊరేగింపు వస్తోంది దుమ్ము రేపుకుంటూ. దగ్గరవుతున్న కొద్దీ గోల పెరుగుతోంది. అరుపులు, కేకలు, ఈలలు, పాటలు, డప్పుల చప్పుళ్ళు, చప్పుళ్లకు అనుగుణంగా డాన్సులు. అదేదో పెద్ద తిరణాల్లాగా సాగుతోంది ఊరేగింపు. కొంతమంది చేతుల్లో బ్యానర్లు, ప్లే కార్డులు ఉన్నాయి. రాజయ్య గౌడ్ టాపులేని జీపులో నిలబడి మైకులో మహా ఉద్రేకంగా మాట్లాడుతున్నాడు. కళ్ళు గీయటం మా జన్మ హక్కు, కళ్ళు గీత మా కుల వృత్తి, మా వృత్తిని కాదనే హక్కు ఎవ్వరికీ లేదు. మా ఓట్లతో గద్దెనెక్కిన నాయకులు మాకు వెన్నుపోటు పొడుస్తూ ఉంటే చూస్తూ ఊరికినేది లేదు, ఖబర్దార్ అంటూ ప్రసంగం ముగించేసరికి తప్పట్లు మారుమోగాయి. రాజయ్య గౌడ్ జిందాబాద్ అని అరిచారెవరు. కామయ్య పంతులు కూడా చప్పట్లు కొట్టాడు. హక్కుల్ని గురించి అంత చక్కగా మాట్లాడిన రాజయ్యను చూస్తే అబ్బురం అనిపించింది. రాజయ్య తాను చిన్నప్పటి నుండి ఒకే బళ్ళో చదువుకున్నారు. అప్పుడు ఈయన ఒట్టి రాజయ్య, మళ్ళీ మాట్లాడితే రాజుగాడు. తర్వాత పక్కన గౌడు వచ్చి చేరింది. పదవి పక్కన వచ్చి చేరింది. మొదట్లో అతను తనకులాగానే కటిక దరిద్రుడు, అక్షరం మొక్క అబ్బలేదు. ఎందుకు పనికి రాకుండా పోతావరా వేధవా, తాటికల్లు గీసుకుంటూ బతకాలి, కామయ్యను చూసి నేర్చుకో అని తిట్టేవాడు మాస్టర్ గారు. తనకు చిన్నప్పుడు క్లాసులో ఫస్ట్ మార్కులు వచ్చేవి ఎప్పుడు, రాజయ్యకెప్పుడు అత్తసరి మార్కులే వచ్చేవి. ఎందుకు పనికిరాడని తిట్టించుకున్న రాజయ్యే ఇప్పుడు పెద్ద లీడర్ అయిపోయాడు. కోటాల కింద కాలేజీలో సీటు వచ్చింది, స్కాలర్షిప్ వచ్చింది, పెద్ద కట్నంతో పెళ్లి చేసుకున్నాడు. మామగారికి రాజకీయాల్లో మంచి పట్టుంది. అంచెలంచెలుగా ఎదిగిపోయాడు రాజయ్య. కాదు, రాజయ్య గౌడ్. అతనింటి ముందు కాపలా కాసే గూర్ఖా కన్నా కానా కష్టంగా తయారైంది తన బతుకు. ఎందుకిట్లా అయింది? సమాధానం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. తన బతుకు ఇలా కుక్కలు చింపిన విస్తరలే అవటానికి కారణం తను నమ్ముకున్న వృత్తే, తమ వర్గంలోని కట్టుబాటే, తమ వృత్తి మీద తమకు లేనిది గౌరవమే. అదే ఉంటే భుక్తి పెట్టే వృత్తి కోసం, వృత్తి హక్కుల కోసం రాజయ్య గౌడ్లా నిలబడలేడా తను?
అప్పుడు తానిట్లా రోడ్డు పక్కన అడుక్కునేవాడిలాగా నిలబడక్కర్లేదు. గౌరవంగా వృత్తి చేసుకోవచ్చు, కడుపు నిండా తినొచ్చు. ఊరేగింపు కనుమరుగయ్యేదాకా తదేకంగా చూస్తుండిపోయాడు కామయ్య. రోడ్డంతా ఖాళీ అయిపోయింది కామయ్య కడుపులాగానే. పరగడుపున తాగిన కాఫీ నీళ్లు మళ్లీ పచ్చినీళ్లు ముట్టుకోలేదు. అసలే షుగర్ కంప్లైంట్ ఉంది. కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించి పక్కనే ఉన్న హోటల్ నీడలో నిలబడ్డాడు. తెలిసిన వాళ్ళెవరైనా కనిపిస్తారేమోనని ఆశ. బంద్ జనం వచ్చి హోటల్ను మూసేయిస్తున్నారు. రోడ్డు వారనున్న బోరింగ్ పంపుతో నీళ్లు కొట్టుకుని కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని పొట్ట నిండా నీళ్లు పట్టించాడు. ఇప్పుడు కాస్త తెరిపిగా ఉంది. ఇంతలో ఏదో డప్పుల చప్పుడు, అటుగా ఏదో శవయాత్ర కాబోలు వెళుతోంది. కాళ్ళు అటువైపుగా కదిలాయి. ఎవరో ముసలమ్మదిలా ఉంది శవం. పాడ మీద కుర్చీలో కూర్చోబెట్టి కట్టేసి మోసుకెళ్తున్నారు. ముందు వైపు డప్పుల చప్పుళ్ళు. ఆ వాద్య శబ్దానికి అనుగుణంగా కొందరు చిందులు వేస్తూ పోతున్నారు. యాత్ర ముందుకు సాగుతోంది. మధ్య మధ్య చిల్లర విసిరేస్తున్నారిద్దరు, నడుముకు కట్టుకున్న కండువా సంచిలో నుంచి తీస్తూ. అది చూసి ఎక్కడా లేని ఊపొచ్చింది కామయ్యకు. పూనకం వచ్చిన వాడిలా శవం వెంటపడ్డాడు. పిల్లలతో సహా కలియబడి చిల్లర ఏరుకుంటున్నాడు. అమ్మో, అంత చిల్లరా ఎట్లా సంపాదించారో! ఇట్లా శవాల వెనక విసిరేయటానికైనా ఈ చిల్లర? అవును, ఎందుకు పనికొస్తుంది? ముష్టివాళ్లు కూడా ఇష్టపడని చిల్లర. ముష్టివాళ్లకన్నా ముష్టివాడుతాను, దొరికిన దాంతో తృప్తి పడాలి. చిల్లర లెక్క పెట్టుకుంటూ నిలబడ్డ కామయ్యని పిలిచారెవరు. నల్లటి మనిషి కామయ్య గుప్పిటి వంక చూస్తూ, ఎంత చిల్లర ఉందేమిటి అన్నాడు. కామయ్య గుప్పిటి తెరిచి చూపించాడు. అబ్బో, శానా కట్టబడ్డావే, ఇయ్యి ఖర్చు పెట్టుకోవడానికి కాదు పంతులు, మళ్ళీ ఊరేగింపులు అయ్యాలా, ఈ మాత్రం తెలియనోడు నువ్వేం పంతులు అయ్యా అంటూ ఆ చిల్లరంతా గుంజేసుకున్నాడు అతగాడు. కామయ్య ఎంత గింజుకున్నా లాభం లేకపోయింది. ఊరేగింపు వెళ్ళిపోయింది. శవం వెనకాల చిల్లర పడుతూనే ఉంది. కానీ కామయ్యకు మళ్ళీ అలాంటి పని చేయాలనిపించలేదు. పాడి వెళ్ళిపోయిన దిక్కుకేసే నిలబడి చూస్తూ ఉండిపోయాడు బాధగా. అప్పటికే సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు. రోడ్డు నిప్పుల కుంపటి మాదిరిగా కాలుతోంది. కడుపు నెత్తిలాగానే కాళ్ళు మాడుతున్నాయి. ఇక ఆ బాధకు తాళలేక రోడ్డు వారని ఉన్న చింత చెట్టు నీడలోకి పరిగెత్తుకెళ్లాడు. కండువా నెత్తి మీద కప్పుకుని చెట్టుకు చేరగిలబడ్డాడు. గండు చీమలు కుడుతున్న స్పృహే లేదు. నీరసంతో కళ్ళు మూతలు పడుతున్నాయి. ఇంటి దగ్గర తన పెళ్ళాం ఏం చేస్తుందో, ఎంతకు రాని తన మొగుడి కోసం ఎదురు తెన్నులు చూస్తూ ఎప్పుడో గాని రాని బంధువులకు ఏమీ చేసి పెట్టలేక ఎంత సతమతమైపోతూ ఉంటుందో. ఇంతలో పక్కనే ఉన్న బడి గంట మోగింది. భోజనాల గంట కొట్టారులా ఉంది. కొంతమంది పిల్లలు బిలబిలమంటూ చింత చెట్టు నీడకు పరిగెత్తుకొచ్చి చేతుల్లోని పుస్తకాల సంచుల్ని టిఫిన్ బాక్సుల్ని కింద పారేసి అటు పక్కనున్న వాగు వద్దకు వెళ్లారు చేతులు కడుక్కొని రావటానికి. కొందరు కడుక్కుని వచ్చి ఆడుకుంటున్నారు. అసలే కడుపులో ఏమీ లేక నిస్త్రాణగా చెట్టుకు చేరగిలబడి ఉన్న కామయ్యకు ఈ గోల విని చిరాకేసింది. ఇంతలో ఎవరో విసిరిన బంతొచ్చి మొహానికి తగిలింది టప్పుమని.
ప్రాణం కడగట్టినట్టయింది. ఉక్రోషం వచ్చింది. కళ్లల్లో నీళ్లు చివ్వున చిమ్మాయి. చింతబరిక తీసుకుని వాళ్ళ వెంటపడాలని యత్నించాడు. కానీ ఓపిక లేక మళ్లీ వచ్చి కూలబడ్డాడు. పిల్లలందరూ మిట్ట మీదకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. కామయ్య కడుపులో ఆమ్లాలు పేగుల్ని తడుముతూ గురగురా శబ్దాలు తెప్పిస్తున్నాయి. రెండు మెతుకులన్న కడుపులోకి పోకపోతే ప్రాణం ఇక్కడనే పోవటం ఖాయం అనుకున్నాడు కామయ్య. ఎదురుగా కనిపిస్తున్న పిల్లల టిఫిన్ బాక్సుల మీద కన్నుపడింది. పోనీ రెండు ముద్దలు అందులో నుంచి తీసుకుని తింటే పోలా? కాళ్ళు కడుక్కోవటానికి ఈ బాక్సుల్ని ఇక్కడ పెట్టి వెళ్ళిన పిల్లలు ఇంకా రాలేదు. ఇదే ఛాన్స్, మళ్ళీ రాదు అనుకుంటూ అందిన బాక్సును ఒకదాన్ని పుచ్చుకుని చెట్టు చాటుకు తప్పుకున్నాడు కామయ్య పంతులు. ఇంతలో పిల్లలు చెంగును దూకుతూ వస్తున్న శబ్దమైంది. అదే అదనగా కామయ్య ఆ బాక్సు సంచిలో పెట్టుకుని మిట్ట మీదకు పరిగెత్తాడు. పొదల మాటను కూర్చున్నాడు. బాక్స్ మూత తీసుకుని ఆపగా కలుపుకున్నాడు. ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. కష్టంగా గొంతు దిగింది. రెండో ముద్ద తింటూ ఉండగా కొరబోయింది. లాభం లేదు, మంచినీళ్లు తాగాలి అనుకున్నాడు. పొద బయటికొస్తే పిల్లల కంటపడటం ఖాయం. పిల్లిలా నక్కి కూర్చున్నాడు గొంతు బిగపట్టుకుని. కనపడని బాక్సు కోసం పిల్లలు గాలిస్తూ మెట్ట మీదకొచ్చారు గోలగోలగా. నువ్వు తీసావంటే నువ్వు తీసావని అంటూ వాళ్లల్లో వాళ్ళు వాదులాడుకుంటున్నారు, తోసుకుంటున్నారు. ఆ తోపులాటలో ఒకడు రాయి మీద కాలు వేసి సర్రున వాగులో పడ్డాడు. వాడి వెంటే రాళ్లు దొర్లుకుంటూ వాగులో పడ్డాయి. వాగు లోతుగా ఉంది, నిండా నీళ్లున్నాయి. పడినవాడు కాళ్ళు చేతులు తపతపా కొట్టుకుంటూ బిగ్గరగా ఆక్రందనలు చేస్తున్నాడు. ఒడ్డు మీద పిల్లలు నిశ్చేష్టులై నిలబడిపోయారు. కొందరు తేరుకుని, రక్షించండి, 7వ క్లాస్ రాము వాగులో పడ్డాడు, తీయండి, వచ్చి తీయండి అని కేకలు పెడుతున్నారు. ఒకరిద్దరు పిల్లలు పెద్దవాళ్ళని పిలుచుకురావటానికి స్కూల్ వైపు వెళ్లారు. కామయ్య ఇదే అదనగా పొద నుండి బయటకొచ్చాడు. గబగబా రెండు గుక్కల నీళ్లు గొంతులో పోసుకున్నాడు. ఇక అన్నం తినాలనిపించక అక్కడే వదిలేశాడు. చిన్నగా దొంగలా నడుస్తూ ఊరి వైపు సాగిపోయాడు. తత్తరపడుతూ ఇంట్లోకొచ్చిన మొగుణ్ణి చూసి బిత్తరపోయింది సీతమ్మ. ఇప్పుడా రావటం, తొందరగా కాళ్ళు చేతులు కడుక్కుని రండి, వడ్డిస్తాను, అంతా మీకోసమే చూస్తున్నాం అంటూ తొందర పెట్టింది. కామయ్య కాళ్ళు చేతులు కడుక్కొచ్చి విస్తరి ముందు కూర్చున్నాడు. కానీ మనసు మనసులో లేదు. తన మూలంగా వాగులో పడిన వాడికి ఎలా ఉందో. భగవాన్, వాడికే ఆపద కలగకూడదు. తన వల్లే కదా అంత పని జరిగింది. ఇవాళ ఆకలి తన చేత ఎన్ని అప్రాచపు పనులు చేయించింది. ఛీ, తనది ఒక బతుకేనా అని మనసులో తనను తాను నిందించుకున్నాడు. బావ సుందరరామయ్య ఏమిటో మాట్లాడుతున్నాడు కానీ తన చెవికి ఎక్కటం లేదు. విస్తరిలో బంగాళదుంప కూర, పప్పు, పచ్చడి, అప్పడం, వడియాలు కనిపించడంతో ఆశ్చర్యంగా భార్య వంక చూశాడు. తర్వాత చెప్తానన్నట్లుగా కళ్లతోనే వారించింది భర్తను. భోజనాలైన తర్వాత బంధువులు మధ్యగదిలో భుక్తాయాసం తీర్చుకుంటున్నారు. అప్పుడు వరండాలో కూర్చున్న భర్త చెవిలో చిన్నగా చెప్పింది సీతమ్మ.
అన్నయ్య వాళ్ళ ఇల్లు కట్టుకున్నప్పుడు మనం వెళ్ళలేదు కదా, పుట్టింటి చీరకని 200 ఇచ్చాడు అన్నయ్య. రామశర్మ చేత సరుకులు తెప్పించాం, అది సంగతి అని చెప్పింది. కామయ్య ఇంకో సమయంలో అయితే హాయిగా ఊపిరి పీల్చేవాడు. కానీ బడి దగ్గర పిల్లవాడు వాగులో పడిన దృశ్యం అతని మనోఫలకం మించి చెరిగిపోవటం లేదు. అవే ఆలోచనలు అతని మెదడును తొలుస్తున్నాయి. ఏమండోయ్, ఇది విన్నారా? స్కూల్లో పిల్లాడు ఒకడు వాగులో పడ్డాడట. ఊరంతా గోలగా ఉంది. వాగులో పడ్డ పిల్లవాడిని ఆసుపత్రికి తీసుకెళ్లారట. బాగా నీళ్లు తాగాడట. రాళ్లు కొట్టుకుని బాగా రక్తం పోయింది. ఇంకా ఏ విషయమైంది ఇప్పుడే చెప్పలేమన్నారట డాక్టర్లు అని భార్య అన్న మాటలకు కామయ్య తేలుకుట్టిన దొంగలా ఉలికిపడ్డాడు. అయ్యో అలాగా అన్నాడు. ఆ పిల్లాడు బ్రతకాలని, తప్పు తనదని, తనను శిక్షించాలని భగవంతుణ్ణి మనసులోనే వేడుకున్నాడు. ఇక ఉండబట్టలేక ఆసుపత్రికి బయలుదేరాడు. అక్కడ బయట పిల్లల గుంపు ఉంది. కొందరు ఊరి పెద్దలు కూడా చేరున్నారు. లోపలికి వెళ్ళి చూడగానే నిశ్చేష్టుడయ్యాడు శెట్టి. తను రోజు వాళ్ళ కొట్టు ముందు కూర్చుంటాడు. ఆ శెట్టి వాళ్ళ మనవడేనట నీళ్లల్లో పడింది. శెట్టిని కొందరు ఓదారుస్తున్నారు. కామయ్యను చూసిన శెట్టి బావురుమన్నాడు. కామయ్య శెట్టి చేతులు పట్టుకున్నాడు ఓదారుస్తున్నట్లుగా. ఏం భయం లేదులేండి, మీ అబ్బాయికి ఏమీ కాదు అని ధైర్యం చెప్తున్నాడు. శెట్టికి ధైర్యం చెప్తున్నాడు కానీ తన మనసులో భయంగానే ఉంది. ఒక విధమైన అపరాధ భావం మనసును పట్టి పీడిస్తోంది. శెట్టికి అటుపక్కగా కూర్చుని పెద్దగా విలపిస్తున్న శెట్టి కొడుకు కామయ్యను చూసి, మిమ్మల్ని అన్ని మాటలన్నందుకే నాకు ఇలా జరిగింది పంతులు గారు, నేను పాపం చేశాను, నా మాటలు నాకే కొట్టాయి అంటూ రోదిస్తూ ఉంటే కామయ్య అపరాధ భావం మరింత పెరగసాగింది. ఇంతలో డాక్టర్ వచ్చి అంతా బయటికి వెళ్ళిపోవాలని, పిల్లాడికి ప్రాణగండం తప్పిందని, పిల్లాడి తాలూకు మనుషులొచ్చి చూసుకోవచ్చని చెప్పడంతో కామయ్య తృప్తిగా నిట్టూర్చి బయటికి నడిచాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.